ఏంటి మీ విషయం ఇంకా రావట్లేదు?
దాన్ని చూడాలని అంత కంగారుగా ఉందా?
చిచి, అదేం లేదు. ఇప్పటికే 2 కాఫీలు తాగాం, మూడో కాఫీ తాగే ఓపిక లేదు.
ఏసీ పని చేయట్లేదు, ఓకేనా?
బిల్ తగ్గించిస్తానులే.
అదిగో మాటల్లోనే వచ్చేసింది.
హాయ్ మణి.
హాయ్, మా కజిన్ ఉషాన్ చెప్పానే, ఇదే.
హాయ్.
హాయ్ బావా.
కొంచెం ఫాస్ట్లే, పెయింటింగ్స్ మాత్రం స్లోగా వేస్తుంటుంది.
Of course.
ఎలా ఉన్నాడే మీ బావా?
అల్లరి నరేష్ కంటే అందంగా ఉన్నాడు.
ఇంతకీ పెద్దన్నలా ఉన్నారే?
నా పెళ్లి హడావుడిలో ఉన్నాడే.
వాట్, నీకు పెళ్ళా? ఎవరితోనే?
చిట్టిరాజుతో.
ఛీ, వాడితోనా?
అవునే, ఆయన గారు మీ పెదనాన్నని 2 సార్లు కాపాడాడంట. నేను ఒక్కసారి పెళ్లి చేసుకోవాలంట.
చిట్రాజ్ అంటే మీ కంపెనీ లీగల్ అడ్వైజర్ కదా?
అవును, మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ చీటర్.
వాడి వల్లే ఒకే ఫ్యామిలీగా ఉండే మేము 2 ఫ్యామిలీల కింద విడిపోయాం. ఏం చేశాడో ఏమో తెలియదు గానీ మా పెద్దనాన్న కంప్లీట్గా వాడికి సరెండర్ అయిపోయాడు.
కన్నింగ్నెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ఆ స్టూపిడ్ ని నేను పెళ్లి చేసుకోవాలంట. అలాంటి సిచ్యువేషనే వస్తే ఆ మండపంలోనే నేను సూసైడ్ చేసుకుంటాను.
అయ్యయ్యో, అంత పని చేయకు, నీకు నేను ఉన్నాను కదా.
వద్దులే బావా, మా అక్క అన్యాయం అయిపోద్ది పాపం.
ఓ సంబరపడిపోకు, నేనేం నేను పెళ్లి చేసుకుంటాను అంటలేదు, ఆ చిట్రాజ్ దగ్గర నుంచి సేవ్ చేస్తానంటున్నాను.
ఆ హెల్ప్ చేసి పెట్టు బావా, నీకే పెయింట్ కావాలంటే ఆ పెయింట్ వేసి పెడతాను.
నాకేం వద్దు కానీ నా జీప్కి కలర్ పోయింది.
చీ దీనే అమ్మా, ఒక్క కనెక్షన్ కలవట్లేదు. ఏం సెల్ ఫోన్లో ఏంటో అన్నీ వీక్ సిగ్నల్సే.
నేను తాగుడు మానేశాను రంగబాబు, చచ్చిపోయిన మా పట్టాన్ని తాగుతున్నాను నేను.
ఎక్స్క్యూజ్ మీ బాస్, మనకున్న అన్ని కనెక్షన్స్లో ఏ కనెక్షన్ బెటర్ అంటారు?
ఇల్లీగల్ కనెక్షన్. ఎరా ఇంత సడన్గా బారకు తీసుకొచ్చి పార్టీస్తున్నాడు.
డబ్బులున్నాయని.
నా దగ్గర డబ్బులుంటే బారకు రాని తెలుసా?
ఏ
మా ఇంట్లోనే బార్ ఉంటుంది.
నా రూమ్లో కూడా ఉంది. అయినా ఈ బార్కి ఎంత తీసుకొచ్చాను తెలుసా? నీతో మనసిప్పి మాట్లాడదామని.
నేను ఎక్కువ అయితే బట్టలు ఇప్పి మాడతాను, అదేదో తొందరగా చెప్పి.
అవునరా, నువ్వెంత డబ్బు ఎలా సంపాదించావు?
మోసం చేసి నీలకంఠాన్ని రాజారావుని మొదట్లో వాళ్ళ కంపెనీలో లీగల్ అడ్వైజర్గా జాయిన్ అయ్యా.
ఎవరిని?
జీతం సరిపోయేది కాదు. కమిషన్లు కొట్టేద్దామంటే ఆ రాజారావు గారు వాడి కుక్కగానే ఎక్కువ అబ్జర్వ్ చేసేవాడు. అందుకే వాడి కుక్కనే ఉపయోగించి రామలక్ష్మణ్ లాంటి అన్నదమ్ముల్ని రిలయన్స్ బ్రదర్స్లో ఎడగొట్టేశా. అంతే, వాళ్ళిద్దరి మధ్యలో క్లాష్, నా అకౌంట్లో క్యాష్. ఆ తర్వాత నీలకంఠాన్ని ఏటీఎం సెంటర్లా మార్చేశాను.
ఎలా?
నాకు తమ్ముడిని క్రియేట్ చేసుకుని వాడు కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా అని చెప్పి వాడి దగ్గర డబ్బులు డ్రా చేసుకుంటున్నాను.
అంటే నీకు తమ్ముడు లేడా?
అబద్ధం.
ఆహా, బుద్ధుడికి బోచెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నాకు ఈ బార్ అండ్ రెస్టారెంట్లో జ్ఞానోదయం అయింది.
You will come up.
నువ్వు మ్యాన్షన్ హౌస్లో మానవి, నెపోలియన్ కొరియర్లో నెపోలియన్వి, జానీ వాకర్లో జానీవి, కింగ్ ఫిషర్లో కింగ్వి, టోటల్గా నువ్వు పచ్చి తాగుబోతువి.
Of course, of course.
Raviteja విక్రమార్కుడైతే నువ్వు అక్రమార్కుడివి.
Thank you.
నువ్వు చిట్రాజు కాదు, చీటరాజువి. ఈ రోజు నుంచి నువ్వే నా గురువువి. రే రమణ, ఎక్కడున్నారా?
ఇంకెక్కడరా, హోటల్లో పిండి రుబ్బుతున్నాను.
ఆ రుబ్బటం ఆపేసి నువ్వు అర్జెంట్గా హైదరాబాద్ బస్ ఎక్కొచ్చాయి.
దేనికిరా?
నీతో చిన్న పని పడింది, వచ్చాక చెప్తా.
సర్లే.
ఏమయ్యా, హాస్పిటల్లో ఉన్న మీ తమ్ముడి కండిషన్ ఎలా ఉంది?
ఐసీయూకి షిఫ్ట్ చేశారండి.
ఏంటి సీరియస్ అయిందా?
ఆడితో పాటు డాక్టర్ కూడా సీరియస్ అయ్యాడండి.
ఎందుకని?
హాస్పిటల్ బిల్లులు కట్టలేదని.
బిల్లు గురించి వరే ఒకటి కట్టేవాడినే ఉన్నాను కదా.
డాడీ, ఈ పెయింటింగ్ ఎలా ఉంది?
ఏంటమ్మా?
దిష్టి బొమ్మలా ఉంది, ఇంటి ముందు పెట్టు. ఎవరిది?
మా డాడీది.
ఆ ఫోన్ పద.
కింద ల్యాండ్ ఫోన్ అండి.
హలో Who are you?
నీలకంఠ గారా, how are you? Me KIMS hospital నుంచి మాట్లాడుతున్నాం. మీ లీగల్ అడ్వైజర్ చిట్రాజు గారికి గుడ్ న్యూస్.
గుడ్ న్యూస్ రా? ఏంటది?
వాళ్ళ తమ్ముడు ట్రీట్మెంట్ కోసం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు.
ఏ ఆరోగ్యశ్రీ పథకం కింద ఫ్రీ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తున్నారా?
కాదు, పోస్ట్ మార్టం చేస్తున్నాం.
పోస్ట్ మార్టమా? What happen?
వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు.
ఏంటి నిజమా?
జోకులేటని మీరు ఏమన్నా నా ఫ్రెండే బామారదా? ఇదే విషయాన్ని ఫోన్ చేసి చెప్దామంటే ఆయన ఫోన్ టెంపరీ డిస్కనెక్ట్ అని వస్తుంది. పాపం బిల్లు కట్టలేదు అనుకుంటా. ఆయన అడ్రస్ చెప్తే డెడ్ బాడీని డెలివరీ చేస్తాం.
అతని అడ్రస్ అక్కర్లేదు, నా అడ్రస్ చెప్తాను, బాడీని ఇక్కడికి డెలివరీ చేయండి.
మీ అడ్రస్ అయితే నాకు తెలుసు, చెప్పక్కర్లేదులేండి.
Very good.
ఏంటండి డెలివరీ అంటున్నారు, మాకు తెలియకుండా సెకండ్ సెటప్ పెట్టారా?
కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి తేనె పట్లకి వస్తాయా చిట్టిరాజు?
ఎఫ్ఎం రేడియోలో యాంకర్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేటండి, అసలు ఏం జరిగింది?
ఐసీలో ఉన్న మీ తమ్ముడు చచ్చిపోయాడు చిట్టిరాజు, చచ్చిపోయాడు.
నాకు అసలు తమ్ముడే లేడండి.
నేను అంటున్నది అదే, ఇంక మీ తమ్ముడు లేడు.
తమ్ముడు
ఏ ఎదవండి మీకు అలా చెప్పింది?
కిమ్స్ హాస్పిటల్లో కాంపౌండర్ అనుకుంటా, మీ ఎదురుగానే కదా ఫోన్ చేశాడు.
డాక్టర్ గారు అర్జెంట్ గా హాస్పిటల్కి వెళ్దాం పదండి.
అలాగే.
వద్దు, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్తే ఏకహత్యానికైనా పాల్పడవచ్చు.
మరి నా తమ్ముడు
5 నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు.
ఎవడు వీడు? మీ తమ్ముడు కాదు కదా?
భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్లే రావట్లేదు.
సారీ రా చిట్టిరాజు, మీ తమ్ముడు పోయాడు నాకు ఇప్పుడే తెలిసింది.
నాకు ఇప్పుడే తెలిసింది.
బాధపడకరా.
బాధ కాదురా, భయం ఎక్కువ చేస్తుంది.
బాడీ ఎక్కువసేపు ఉంటే డీకంపోజ్ చేసి స్మెల్ వచ్చేస్తుంది. తొందరగా తగలెట్టేద్దాం, పదండి పదండి.
ఆగండి, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను.
It is impossible. Medical sciences ప్రకారం అలా జరగటానికి లేదు.
జరుగుతుంది.
జరగదు.
నువ్వు అనవసరంగా బాధపడకు. ఏమోటావు?
లేదురా, మీ తమ్ముడు నేను బతికేస్తాను.
ఎలా
ఎలా అంటారేంటి సార్? ఎన్ని సినిమాలు చూడలేదు? మొన్న ఆ మధ్యలో వచ్చి శివాజీ సినిమాలో రజనీకాంత్ చచ్చిపోతే రఘువరన్ తన గుండె మీద దెబ్బ దెబ్బ బాది రజనీని బతికించలేదా?
కరెక్టే, కానీ ఆ రజనీకాంత్ కాదు, నువ్వు రఘువరను కాదు, ఎలా బతికుతారా యాదవా?
నేను మాట్లాడుతున్నప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేమైనా పనిచేస్తే నా నెక్స్ట్ బర్త్డేకి నేను పిలవను.
మిరకిల్, అద్భుతం.
హృదయం కరిగించి వెళ్ళకే
నా మరు హృదయం అది నిన్ను వదలదులే.
నీ అబ్బా కౌగులించుకోవాల్సింది నన్ను కాదు ఆడిని.
ఇదేట్రా నమ్మితే నలిపేస్తున్నావు?
నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌగిలించున్నానో తెలియట్లేదు అన్నయ్య.
అలాగా దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
మనకి ఇల్లు ఎక్కడుంది? నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడు అమ్మేవు కదా.
అదే ఇంట్లో ఇప్పుడు అద్దెకుంటానులే. దా. ఈడొకడు ఎందుకు అరుస్తాడు ఈడికే తెలీదు. ఎందుకు సార్ అరిశారు?
నీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా ఇంట్లోనే ఉండాలి.
మీకు ఎందుకు సార్ అంత శ్రమ?
శ్రమే ఉందా? నువ్వు నా కాబోయే అల్లుడు, ఇతను నీ తమ్ముడు, నా ఇంట్లోనే ఉంటాడు. కమాన్.
ఆరోగ్యం జాగ్రత్త.
పంచర్ అయిందా? వస్తున్నా.
నేను కూడా ఉంటాను చిట్రాజు.
అలాగే. ఎవరి తమ్ముడు?
ఎక్కడి నుంచి వచ్చాడు?
హాయ్, ఏంటి అలా చూస్తున్నావు?
వోడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డులో ఉన్న ఎవడ్రా నువ్వు?
I'm మబాసు.
మబాసు లేదు, మజ్జి పులుసు లేదు, ఎలా?
నో, మీరు చాలా డల్ గా ఉన్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. Tell me, come on.
నేను ఈ నీలకంఠానికి లీగల్ అడ్వైజర్ని. నాకు అసలు తమ్ముడే లేడు. ఆడు ఇప్పుడు డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడు. వాడు నా ఫ్రెండ్ జింతాకా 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 అని బతికించాడు. ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి.
అంటే మీకు తమ్ముడు లేడన్నమాట.
అవును,
సడన్ గా డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడన్నమాట.
నేను చెప్పింది నాకు చెప్తాడు.
అంటే మీ ఫ్రెండే మీ తమ్ముడిని బతికించాడన్నమాట.
అవును
వాడు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడన్నమాట. ఇంత జరిగాక కూడా మీరు ఏం చేయట్లేదు సార్.
అవునరా. ఏం చేయాలరా?
మీరేం చేయక్కర్లేదు, నేనే చేసేస్తా, తీసేస్తా.
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఓ అమ్మ, ఈడేదో కసపగాడి కజిల్లా అన్నాడు.
Bag zip sir.
ఒరే ఎవర్రా అక్కడ, రండిరా.
సార్ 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 ఎవరు తీయనట్లేదు సార్, కనీసం మీరైనా తీయనియండి సార్.
కొంచెం ఇలా తిరుగు, బ్యాగ్ పక్క పెట్టు.
అనియా నువ్వా?
ఎవడ్రా నీకు అన్నయ్య?
సొంత తమ్ముడిని అట్టుకుని బోన్లో ముద్దాయిని అడిగినట్టు ఏంటని ఆ క్వశ్చన్స్?
నేను నీకు అన్నయ్యనా? ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడ
ఏంటి కేకలు? ఏమైంది?
చూడండి మాయగారు, మా అన్నయ్య వీడికి తమ్ముడు లేడంట, నేను అసలు వీడి తమ్ముడే కాదంట.
చంటోడినట్టుకుని ఏంటి మాటలు?
అమ్మని
అంటేనండి, ఈడు బతుకున్నాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను.
జీర్ణించుకోవయా, ఉన్నాడు కదా.
అంతేకాదు మాయగారు, మా అన్నయ్య గురించి ఇంకా మీకు చాలా స్టోరీస్ చెప్పాలి.
ఏంటో
తమ్ముడు,
డాడీ డాడీ, మీ టేబుల్ మీద మోడర్న్ పెయింటింగ్ పెట్టాను, కనిపించట్లేదు, ఏమైంది?
అది
అది పెయింటింగా?
ఎస్.
పేపర్ మీద కాఫీ చుక్కలు పడ్డాయనుకుని చింపి అసలు పారేశాను.
What shit! మళ్ళీ ఆ పెయింటింగ్ వేయాలంటే వన్ డే కష్టపడాలి తెలుసా?
ఎందుకు? పేపర్ మీద మళ్ళీ కాఫీ వలపోతే సరిపోతుంది కదా.
Shut up. Who is this guy?
ఈ ఎదవ
చిట్రాజ్ తమ్ముడు అమ్మా.
ఓహో,
యాక్చువల్గా చెప్పాలంటే గంట క్రితం ఇతను శవం.
అంటే ఇప్పుడు భూతమా?
నో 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 నో, మనిషే ఇప్పుడు బతికాడు.
ఎలా డాడీ?
చిట్రాజ్ ఫ్రెండ్ ఒకడు జంతా కుత్త తక్క జంతా కుత్త అని అతను గుండెల మీద బాధేసి బతికించాడు.
It's funny.
Funny కాదు సున్నీ కాదు, నా ఫేట్ అలా ఏడ్చింది.
ఇంతకుముందు మీరేం చేసేవారు?
చిన్నపిల్లలు దుబాయ్కి అమ్ముకునేవాడు.
అనియా ఏం చేయలేదండి, అప్పుడు నేను చచ్చిపోయాను కదా.
ఏ
I mean మీరు చావడానికి ముందు.
పెయింట్లు వేసి ఉండండి.
దేనికిరా? తలుపులుగా కిటికీలుగా?
ఏంటనియా తెలియనట్టు అలా అడుగుతున్నావు? నేను గొప్ప చిత్రకారుని కదా, ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నానా, గుర్తులేదు?
గుర్తుంది గుర్తుంది, కప్పులు కడిగే ఫేస్ ఈడు.
ఇంతకీ మీ పేరు?
పేరండి, పేరు జూనియర్ పికాసో.
అదేంటి రమణ కదా?
ఇది నా బ్రష్ నేమ్ ఆగారు.
బ్రష్ నేమ్ అంటే ఏ క్లోజప్ కాల్గట్ట అని ఉంటుంది. ఇదేట్రా?
ఆర్టిస్టులు బ్రష్ నేమ్లు అలాగే ఉంటాయనియా.
ఏమండి పికాసో గారు, నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది, మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా?
పెయింటింగ్లా? నాకు కొంచెం టైం ఇస్తే.
కోటేలు కొనుక్కొచ్చేతాడ్రా.
ఉండనియా, పెయింటింగ్లు వేయాలంటే చిత్రశుద్ధి కావాలి కదా, అందుకే టైం అడిగాను. మీరేం వర్రీ అవ్వద్దు, ఎల్లుండి లోపు మీ పెయింటింగ్లు అన్నీ వేసి ఇచ్చేస్తాను.
Thank you, thank you so much.
పదా చిట్రాజ్ ఆఫీస్కి వెళ్దాం.
ఇల్లు జాగ్రత్త రే.
అలాగే అలాగనియా.
ఇల్లు ఏం చేస్తాడా?
ఆడు దగులు బాజేయండి, మీ ఇల్లు మీకే అమ్మేగాళ్ళు.
మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీదే కదా, ఆడింది కందాడు రావా దగులు బాజీ యాదవా.
ఒరే రంగబాబు, ఏం జీవితంరా బాబా, గ్యాస్ పొయ్యి మించి గాడి పొయ్యిలో పడ్డట్టు ఉంది.
చెప్పరా, కొత్త జీవితం ఎలా ఉంది? ఏమైంది?
ఏమైందేంట్రా? ఆ నీలకంఠం కూతురికి పొరపాటున పెయింటర్ అని చెప్పాను.
చెప్తే
పెయింటింగ్ కాంపిటీషన్ ఏదో ఉందంట, పెయింట్లన్నీ నన్నే వేయమంటుంది.
ఏసే
ఏమైందిరా అసలు నాకు ఏమొచ్చని?
పెనం మీద దోశలు ఎలా వేస్తావు అలా వేసేయ్, ఆ తర్వాత నేను వచ్చి మేనేజ్ చేస్తాను.
ఏంటి రంగబాబు ఎలా వచ్చావు?
ఒకసారి మీ తమ్ముడిని చూసిపోదామని. ఎలా ఉన్నాడు?
దుప్పలా ఉన్నాడు.
హాయ్ రమణ.
హాయ్ రంగబాబు, ఎలా ఉన్నా?
ఏంటండి పికాసో గారు, ఎందుకు పిలిచారు?
పికాసోనా?
పికాసో ఈడు బ్రష్ నేమట, డికాషన్ కర్రలో ఉంటాడు ఎదవా.
నువ్వు ఉండనియా, పెయింట్లు రెడీ.
ఏదో పెసరట్లు రెడీ అన్నట్టు చెప్పాడు.
ముచ్చు బంగారు అంటించాడు. ఏంట్రా జిడి జిడ్డుగా ఉందా?
ఆయిల్ పెయింట్ అయి ఉంటుంది.
అవుననియా, ఆయిల్ పెయింట్లు.
నాకు మాత్రం మాడిపోయిన ఆనియన్ దోశలా ఉంది.
షడప్ చిట్రాజు, ఈ పెయింటింగ్స్ కి మీనింగ్ లేదంటావా? వీటిని కళ్ళతో చూస్తే సరిపోదు,
ఏ కళ్ళద్దాలు ఎటు చూడాలా?
హృదయంతో చూడాలి.
అవును, ఈ పెయింటింగ్ చూడు.
చూశాను, పెంట మీద కోడి గెలికినట్టు
కాదు, పగిలిపోయిన సూర్యుడు బొమ్మ.
ఎగ్జాక్ట్లీ.
పగిలిపోయిన గుడ్డును చూశాను, పగిలిపోయిన గాజు గ్లాస్ చూశాను, పగిలిపోయిన సూర్యుడు చూడటం ఇదే ఫస్ట్ టైం. నీ కళారోధానికి నా జోహార్లు పికాసో, జోహార్లు.
Thanks Rangababu.
తీసుకో.
మా అన్నీకి కూడా బాగా నచ్చేసింది. అన్నయ్య
ఇప్పుడు పగిలిపోయిన పెయింటింగ్ చూస్తున్నారు.
ఈ పెయింటింగ్ సముద్రంలో సునామీ.
ఈ సముద్రంలో సునామీయా? సైకిల్ చక్రం అలా ఇలా దొలించేసాడు.
కాదు, ఇది నిజంగా సముద్రంలో సునామీ. ఏం డెప్త్ ఉందండి మీలో.
సముద్రంలో అంత డెప్త్ ఉందా? ఇలాగే
ఏంట్రా అది నేల మీద పడేశారు?
ఈ చిట్రాజు
వాళ్ళ మీద కన్నా నేల మీద బాగుంటాయని ఒట్టరంగా సర్దేనండి.
ఏది? ఆహా, ఎంత బ్యూటిఫుల్ గా వేసావమ్మా. నీలో ఇంత టాలెంట్ ఉందా?
ఈ పెయింటింగ్స్ వేసింది నేను కాదు డాడీ, పికాసో గారు.
పికాసో?
అవును మాయ గారు.
చూడు రే, ఎంతకాలం నేను మోడర్న్ పెయింటింగ్స్ అంటే పిచ్చి పిచ్చి బొమ్మలు అనుకున్నాను.
కరెక్ట్ గానే అనుకున్నారు.
ఊరికే నువ్వు ఎంత బ్రహ్మాండంగా వేసావా. ఈసారి ఫస్ట్ ప్రైజ్ మా బేబీకే. Thank you, congratulation.
Thanks మాయ గారు.
Chitraju.
మీలాంటి గ్రేట్ పెయింటర్ పరిచయం అయినందుకు I'm so lucky అండి.
షేమ్ టు you అండి.
పెయింటర్స్ కదా, పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మనం ఎందుకు? పద.
మనకెందుకు కాదు, ఇది నాకు కావాలి.